Hi friends, welcome to my channel కొత్త కోడలి జీవితం. మా పక్కింటి భ్రమరాంబ కొడుక్కి పెళ్లి చేసిందండి. తనకి ఇద్దరు కొడుకులు, ఒక పాప అండి. పాపకి 10 సంవత్సరాల ముందే పెళ్లి చేసిందండి. తను ఎవరినో ఇష్టపడుతుందని చెప్పేసి ఇంకా వాళ్ళు చాలా త్వరగా పెళ్లి చేసేసారండి. దాని తర్వాత సుబ్రహ్మణ్యంకి ఇప్పుడు పెళ్లి వయసు వచ్చిందండి. మొన్న పోయిన మాసంలోనే పెళ్లి చేశారు. సుబ్రహ్మణ్యం కూడా చాలా బాగా చదువుకున్న వ్యక్తి, కాకపోతే కొంచెం కోపిష్టి. చాలా పెద్ద పెద్ద ఉద్యోగాలు తనకు వచ్చాయండి. కాకపోతే పేరెంట్స్ అంటే చాలా ఇష్టం ఉండడంతో చాలా చిన్న ఊర్లోనే చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉండిపోయాడు. పేరెంట్స్ని వదిలిపెట్టి అస్సలు ఉండలేడండి. చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా, హాస్టల్లో చాలా హోమ్సిక్ అయ్యేవాడు. అందుకోసమని తను చిన్న ఉద్యోగమైనా పేరెంట్స్ తోటి ఉంటానని చెప్పేసి తను ఇక్కడే ఉండిపోయాడు. అలా శాంతాకిచ్చి పెళ్లి చేశారండి. కొత్త కోడలు ఇంట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎలా సఫర్ అవుతుందో చూద్దాం. కోడలిగా శాంత వచ్చిందండి ఇంట్లోకి. దాని తర్వాత వ్రతాలు చేశారు. 2-3 రోజుల దాకా తనకి ఎటువంటి పని చేపించలేదు. దాని తర్వాత సడన్గా పనామెను తీసేసింది భ్రమరాంబ. ఎందుకు తీసేసిందో తెలీదు. అప్పటి కొత్త కోడలు కదా, తను కూడా ఎక్కువ అడగలేదు. భ్రమరాంబ పనామెను తీసేసింది. పని మొత్తం నువ్వే చేయాలి అని చెప్పేసి వారం రోజుల తర్వాత నుంచి తనకే పని, ఇల్లు పని అంతా తనకే అప్పచెప్పేసింది. దాని తర్వాత తనేం చేస్తుందండి, చేస్తుంది చేస్తుంది. నేను చూస్తున్నాను కదా, మార్నింగ్ 6 o'clockకే తను బయట వాకిలు ఊడ్చడానికి వచ్చేస్తుంది. ఎటువంటి పని చేయలేని అమ్మాయి, ముందు తన ఇంట్లో చాలా గారాబంగా పెరిగిన అమ్మాయి పెళ్లి తర్వాత ఎటువంటి సహాయం లేకుండా ఇల్లు పనంతా చక్కదిద్దేస్తుందండి. దాని తర్వాత ఒకరోజు ఇంటి వెనక సైడు చాలా ఘోరంగా ఏడుస్తుందండి అమ్మాయి. ఏమైందమ్మా ఇలా ఏడుస్తున్నావు అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి అడిగాను. అడిగితే తను తన బాధని చాలా చెప్పుకుందండి. ఇంట్లో చాలా బాధగా అనిపిస్తుంది, నేను చాలా బాధపడుతున్నాను ఇక్కడ, ఎందుకంటే నేను రాగానే 2 రోజుల్లోనే నాకు ఇంటి పని అంతా అప్పచెప్పేశారు, నేను ఎటువంటి పని చేయలేదు, నేను చాలా గారాబంగా పెరిగిన అమ్మాయిని, అందుకోసమనే మా తల్లిదండ్రులు చాలా కట్నం ఇచ్చి వీళ్ళకి చేశారు, అయినా నన్ను ఇప్పటికీ వీళ్ళు ఇక్కడ చాలా హింసిస్ చేస్తున్నారు, చాలా పని చేయించేస్తున్నారు, కొంచెం కూడా మా అత్తయ్య గారు నాకు ఎటువంటి సహాయం చేయడం లేదు పనిలో, ఇంత ఇంటి పెద్ద పనిని నేను ఎలా చేయగలను ఒక్కదాన్నే, చాలా కుంగిపోతున్నాను. అలా అనేసి మీ హస్బెండ్కి చెప్పకపోయావా, సుబ్రహ్మణ్యానికి చెప్పకపోయావా అని అడిగాను. అంతలోనే తను ఏం చెప్తుందంటే, సుబ్రహ్మణ్యానికి చెప్పడానికి వెళ్ళాను, అంతలో తను కూడా అలానే ఉన్నారు, చేయాలి, ఇంట్లో ఎంతమంది ఉన్నారు అని అడిగారు. అయితే 5గురు ఉన్నారు కదా, మనమందరం 5గురం కదా అని చెప్తే, మా అమ్మ 7గురికి వండి పెట్టేది అప్పట్లో, 5గురికి మాత్రం వండి పెట్టలేవా అని చెప్పేసి చెప్తున్నారు.
మా అత్తయ్య గారైతే తను ఇంకా 8, 8:30కు లేస్తుందండి. అప్పట్లోపు నా సగం పని, ఇంటి పని సగం అయిపోతుంది. మా వారికి లంచ్ కూడా బాక్స్ పెట్టేస్తున్నాను నేను. ఇలా చెప్పుకొచ్చింది శాంత. చాలా బాధపడుతుంది. అయితే కొన్ని డేస్ మీ ఇంటికి వెళ్ళి రాకపోయావా అని అడిగాను. అలా కూడా జరిగింది. అత్తయ్య గారిని అడిగాను, అరే మొన్న మొన్ననే కదా ఆషాఢం అని చెప్పేసి వెళ్ళేసి వచ్చావు, మళ్ళీ ఏంటమ్మా ఇలా అని చెప్పేసి చెప్పారు. మా వారిని కూడా అడిగాను, అమ్మ చెప్పినట్టు వినొచ్చు కదా, ఎందుకు అలా చేస్తున్నావు అనేసి చెప్తున్నారు. ఎవ్వరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు అని చెప్పి చాలా చాలా ఫుల్గా ఏడుస్తుందండి, చాలా బాధపడుతుంది. అయితే ఇంకా తను ఇంట్లో కూడా ఒంటరిగా ఫీల్ అవుతుంది. ఎవరితోటి ఏం చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఆడపడుచు ఉన్నా కూడా చెప్పుకోవాలా వద్దా తెలీదు. ఎందుకంటే తనకి ఏదైనా షాపింగ్కి వెళ్దామా అని అడిగిందంటండి మొన్న. షాపింగ్కి ఎందుకు వదినా, డబ్బులే లేవు కదా, షాపింగ్కి ఎందుకు అని చెప్పేసి ముఖం మీదనే చెప్పేసిందంట. అందుకే తనకి ఎవరితో షేర్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. ఇంకా అలానే ఏడుస్తుంటే కనీసం నేనైనా అడుగుదామనేసి అడిగితే నాకు ఇంత తన బాధని చెప్పుకొచ్చిందండి. తను తెలుసా అండి మొన్న ఎలా చెప్పారు మళ్ళీ, ఇంట్లో ఏంటమ్మా చాలా పెద్ద పెద్ద గొడవలు వచ్చాయి, ఆ రోజు అరుపులు వచ్చాయి అని చెప్తే, ఆ రోజు తను కొంచెం లేట్ అయిందంటండి. తన ఫ్రెండ్స్ ఇంటికి వచ్చారంట, పెళ్ళికి రాలేదని చెప్పేసి కలిసేసి వద్దాము ఒకసారి శాంత అని చెప్పేసి. అయితే లంచ్ బాక్స్ పెట్టడం లేట్ అయిందంటండి సుబ్రహ్మణ్యంకి. అయితే సుబ్రహ్మణ్యం చాలా గట్టి గట్టిగా అరుపులండి. అది వాళ్ళ ముందే, వాళ్ళ ఫ్రెండ్స్ ముందే చాలా గట్టి గట్టిగా అరిచేశారంట ఇష్టానుసారంగా. అయితే శాంతకి చాలా బాధ కలిగిందంట. అయినా అప్పటికి కూడా శాంత వాళ్ళ ముందు ఎటువంటి కోపాన్ని చూపించకుండా తను నార్మల్గా బిహేవ్ చేసిందంటే. అప్పటికి వాళ్ళ అత్తగారు కలుగజేసుకొని వాళ్ళకి టీలు టిఫిన్లు అన్నీ కానిచ్చి వాళ్ళని పంపించేశారు. అలా కూడా తను చాలా బాధపడి కూడా అలా కూడా ఇంకా సాయంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ సుబ్రహ్మణ్యానికి తనే వెళ్ళి మాట్లాడి, తనే వెళ్ళి అన్నింట్లో తనే వెళ్ళి తగ్గి మాట్లాడుతుందంటండి. భ్రమరాంబ కూడా కలగజేసుకొని కొన్ని చక్కదిద్దాలండి. ఎందుకంటే కొత్త కోడలు కదా, కొత్త కోడలు కాపురం అన్నప్పుడు తను ఎక్కడి నుంచో వచ్చింది మన ఇంటికి. మన ఇంటికి వచ్చినప్పుడు మన ఇంటి అలవాట్లు, మన మనుషుల అలవాట్లు అన్నీ తనకు చిన్న చిన్నగా చెప్పుకోవాలి. అంతేగాని సడన్గా ఇంటి భారం అంతా తన మీద వేసేసి చూసుకోమ్మా అని చెప్పేస్తే ఎలా అండి? కొత్త కోడలు ఎలా చూసుకుంటే నెక్స్ట్ తను అలా మారుతుంది. ఇలా కాదమ్మా ఇలా చేయాలి అని చెప్తే తను చిన్న చిన్నగా నేర్చుకుంటుంది. ఎందుకంటే ఈ తరం అమ్మాయిలు ఎవ్వరూ ముందు పనులు అన్నీ చేసి రారు కదండి. అందరు చదువుకోవాలి ఈ పరంగా ఉన్నారు అందరూ. అందరికి మనం మనకి నచ్చినట్టు మార్చుకోవాలంటే కొంచెం టైం ఇవ్వాలండి. వెంటనే వాళ్ళ మీద అన్ని పనులు వేసేసి శాంత చూడండి ఎంత ఇబ్బంది పడుతుందో అసలుకి, చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంది. అలానే మొన్న బయటికి వెళ్దాం అని అడిగిందంట సుబ్రహ్మణ్యంకి.
అయితే అందులో ఒకటి వీళ్ళు ఏంటంటే డబ్బులన్నీ పెళ్లిలో ఖర్చు పెట్టేశారు. సుబ్రహ్మణ్యానికి వచ్చేది చాలా తక్కువ జీతం. అందులో ఒకటి పెళ్ళిలో ఇప్పుడే ఖర్చు పెట్టేశారు, చాలా ఘోరంగా లక్షల కొద్దీ ఖర్చు పెట్టారు వాళ్ళు. అయితే దాని దగ్గర డబ్బులు లేవనుకుంటా అండి. ఈ అమ్మాయి ఏమో షాపింగ్కి వెళ్దాము, ఇంకా సినిమాకి వెళ్దాము, ఎటు వెళ్ళలేదు కదా. వాళ్ళకు కూడా ఉంటాయి కదండి చిన్న చిన్న సరదాలు. ఆ అమ్మాయి కూడా ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది కదా, తన భర్తతో బయటికి వెళ్ళాలని తనకి ఉంటుంది కదా. అన్నిట్లో అత్తలు ఆడపడుచులు వాళ్ళతోటి వెళ్ళలేము కదా. తన హస్బెండ్తో తనకు ఉండాలని ఉంటుంది కదా, అది అర్థం చేసుకోరు ఎవరు. అప్పటికి అలా ఉందని చెప్పేసి సుబ్రహ్మణ్యానికి కోపం వచ్చి విరుచుకుపడ్డాడంట. అయితే ఇంకా అమ్మాయి గదిలోకి వెళ్ళి సైలెంట్గా ఏడవడం తప్ప ఏం చేయలేదు. అప్పటికి భ్రమరాంబ అయినా కలగజేసుకొని వెళ్ళాలిరా, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, కోడలతో ఇలా చేయకూడదు అని చెప్పాలి కదా. లేదు, అలా కూడా లేదు. కనీసం మామగారన్నా కలగజేసుకొని చెప్పాలి. మామగారు లేని టైంలో ఇలా జరుగుతుందండి. ఇంకా మామగారు కూడా ఏం చెప్పలేరు కదా. ఇలానే చాలా కొత్త కోడళ్ళు చాలా సఫర్ అవుతున్నారండి. ఎందుకంటే వాళ్ళు ముందు పని చేసి రాకపోవడం ఒకటి, ఇంకా వేరే వేరే కుటుంబాల నుంచి వచ్చి మన కుటుంబాలని మన కుటుంబం అనుకోవడం చాలా కొంచెం టైం పడుతుందండి. వెంటనే అనుకోవాలి, వెంటనే అన్ని చేసి పెట్టాలి అని అనుకోవడం మూర్ఖత్వం. ఇలాంటి స్టోరీస్ మరిన్ని కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.